ఐపీఎల్లో అరంగేట్ర మ్యాచ్లోనే ఇంతకంటే గొప్ప ఆరంభాన్ని కోరుకోలేదని వెస్టిండీస్ పేసర్, ముంబై ఇండియన్స్ ఆటగాడు Alzarri Joseph తెలిపారు. శనివారం రాజీవ్ గాంధీ అంతర్జాతీయ మైదానంలో సన్‌రైజర్స్ హైదరాబాద్తో జరిగిన మ్యాచ్లో ముంబై ఇండియన్స్ నలభై పరుగుల తేడాతో ఘన విజయం సాధించింది. ముంబై పేసర్ జోసెఫ్ ఆరు వికెట్లతో సన్‌రైజర్స్ ఆటగాళ్లను హడలెత్తించాడు. జోసెఫ్ దాటికి సన్‌రైజర్స్ తొంభై ఆరు పరుగులకే ఆలౌట్ అయింది. జోసెఫ్కే man of the match award లభించింది. ఈ సందర్భంగా Alzarri Joseph మాట్లాడుతూ, ఇది నా కల, ఇంతకంటే గొప్ప ఆరంభాన్ని కోరుకోలేదు. నా ప్రదర్శనతో చాలా సంతోషంగా ఉన్నా. ప్రణాళికల ప్రకారం మ్యాచ్ ఆడాను. ప్రణాళికలను సరైన మార్గంలో ఆచరణలో పెట్టి విజయం సాధించా. ముంబై మ్యాచ్ గెలవాలని చాలామంది కోరుకుంటున్నారు. అందుకే ఆట మీదే పూర్తి దృష్టి పెట్టాను. జట్టులోని మిగతా ఆటగాళ్లు కూడా బాగా ఆడారు. కోచ్లు కూడా వారి బాధ్యతను సక్రమంగా నిర్వహిస్తున్నారు. వారు ఎల్లవేళలా సహాయపడుతున్నారు అని Alzarri Joseph తెలిపారు. ఇదిలా ఉండగా మొదటి మ్యాచ్లోనే Alzarri Joseph చేసిన ప్రదర్శనపై పలువురు మాజీ క్రికెటర్లు ప్రశంసలు కురిపిస్తున్నారు. ముంబై ఇండియన్స్ పోరాటం అద్భుతం, పేసర్ Alzarri Joseph ప్రదర్శన బాగుంది అని సచిన్ టెండూల్కర్ ట్వీట్ చేశారు. జోసెఫ్కు ఇది మంచి అరంగేట్రం. ఇంతవరకు జోసెఫ్ వెస్టిండీస్ తరపున టీ ట్వంటీ ఆడలేదు, అయినా ఇంత మంచి ప్రదర్శన చేశాడు అని మహమ్మద్ కైఫ్ పేర్కొన్నారు.